హరిత గారు అయితే బిగ్ బాస్ హౌస్లోకి అయితే వచ్చారనమాట సండే రోజు. అలానే తనుజాకి హరిత గారు అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అమ్మ తర్వాత అమ్మలాగా. ఇంకా హౌస్లోకి వచ్చి తనుజాకైతే ఫుల్ అంటే ఫుల్ మోటివేషన్ అయితే చేశారనమాట. అస్సలు భయపడద్దు నువ్వు, నీ గేమ్ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నీ మీద పడి ఏడ్చేవాళ్ళు ఏడవని, అంతేగాని నువ్వుగా గివప్ ఇవ్వద్దు, ఎక్కడా కానీ తగ్గద్దు, నీ వాయిస్ ఎంత నువ్వు గట్టిగా అరవాల్సిన అవసరమే లేదమ్మా, నీ తప్పు లేనప్పుడు నువ్వు న్యాయంగా గేమ్ ఆడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, నీ మీద పడి ఏడ్చేవాళ్ళు ఏడవని, నా కూతురు జోలికి వస్తే ముఖం పగలగొడతా ఒక్కొక్కరికి అన్నట్టుగా సమాధానం ఇచ్చిందనమాట హరిత గారు అయితే. నువ్వు చాలా అంటే చాలా బాగా ఆడుతున్నావు, మీ నాన్నగారు కూడా నీ విషయంలో చాలా ప్రౌడ్గా ఉన్నారు అనుజ, నువ్వు ఎటువంటి ఫీలింగ్ లేకుండా గేమ్ని గేమ్గానే ఆడు. బాండింగ్స్ అంటారా నిన్ను అన్న వాళ్ళని, బాండింగ్స్ అయితే మా అందరికీ నువ్వు ఆ భరణి గారితో ఉన్న తీరు కూడా మాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నువ్వు నీ బాండింగ్స్ని ఇలానే కంటిన్యూ చేయి, ఒకరి మాట విని నువ్వేమీ తగ్గద్దు, నువ్వేమి భరణి గారికి దూరంగా కూడా ఉండొద్దు. మీరిద్దరూ నానా కూతుర్లుగా అయితే చాలా అంటే చాలా బాగున్నారు. బాండింగ్స్ లేనిది ఎలా ఉంటుంది చెప్పు. అలా అనే వాళ్ళని పక్కకు పెట్టి నీ గేమ్లో నువ్వు బాగా ఆడు తనుజ అని చెప్పేసి అయితే హరిత గారు అయితే చెప్పారనమాట. ఫుల్ కౌంటర్ ఇచ్చింది మటుకు దివ్యాకే అనిపించింది అనమాట ప్రతి ఒక్కరికి.